హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఎప్పుడైతే మనం కింగ్డమ్ స్పెషల్ ఆఫర్ సేల్ లో ఉన్నాము, ఈ కింగ్డమ్ స్పెషల్ ఆఫర్ సేల్ లో మీకు రేపు రాబోతున్న నెక్స్ట్ అప్డేట్. సో చూడండి, single colour matching uniform special saree. So చూడండి, మొత్తం ప్యూర్ దసరా స్పెషల్ అన్నమాట. మొత్తం కూడా హెవీ వర్క్ తో. సో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹285 మాత్రమే. No colour matching, single special colour matching. So next item చూడండి, సూపర్ గా ఉంటుంది. చాలా హెవీ స్పెషల్ గా ఉంటుంది. వర్క్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంటుంది. Next beautiful butterfly. So దీని గురించి మనం తక్కువే చెప్పుకోవాలి, ఎందుకంటే అందరికీ బాగా తెలుసు. సో ఇది కూడా super trending. Next linen. So ఈసారి లెనిన్ లో మీకు ఒకటి కాదు, రెండు కాదు, 120 శారీస్ వస్తాయి, 120 కలర్స్ వస్తాయి, 120 డిజైన్స్ వస్తాయి అనమాట. లెనిన్ ప్యూర్ వస్తుంది. సూపర్ ఆఫర్ ప్రైస్ లో జస్ట్ ₹275 మాత్రమే. Next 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 update next లెవెల్లో ఉంటుంది. ప్యూర్ సిల్క్ అన్నమాట. Pure silk with satin special border తో ఉంటుంది. సో ఈ ఐటమ్ అన్ని కూడా రేపు స్పెషల్ అప్డేట్ వీడియోలో రాబోతున్నాయి. అంతేకాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి రేపు అప్డేట్ వీడియోకి. Don't miss it. మన ఛానల్ నుంచి ప్రతిదీ అప్డేట్ కావాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఈ కింగ్డమ్ సేల్ లో స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. Surat and Bombay Discount Store, Guntur city market, shop number 101, 102, 103, 104. జై హింద్.